ఉమ్మడి కృష్ణా జిల్లా నూజివీడు నియోజక నియోజకవర్గంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం మరియు భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అదేవిధంగా హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యేలు కొలికపూడి శ్రీనివాసరావు, ఎంఎస్ రాజు, పిల్లి మాణిక్రావు తదితరులతో పాటు టీడీపీకి సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించిన మాదిగ ప్రజాప్రతినిధులు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఇప్పటికే విజయవాడ పరిసరాల ప్రాంతం దగ్గరలో ఉన్న నూజివీడు పట్టణంలో MRPS జెండాలతో, MRPS ఫ్లెక్సీలతో పట్టణమంతా కోలాహలంగా మారింది. సభా స్థలం వద్ద కూడా మాదిగ డప్పులతో చిందులు వేస్తున్నారు. సాయంత్రం మూడు గంటలకి ప్రారంభం అవ్వచ్చనే అవకాశాలు ఉన్నాయి. దీనికి MRPS అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరు కానుండటంతో నియోజకవర్గం స్థాయిలో ప్రతి మాదిగపల్లి నుంచి MRPS అనుబంధ సంఘాల నాయకులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. భారీగా జనాన్ని తరలించేందుకు శాయశక్తులా కృషి చేశారు. నిన్ననే MRPS జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా MSP నాయకులు కూడా సభా స్థలాన్ని ఏర్పాట్లన్నీ పర్యవేక్షించారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి కాగా ఇప్పుడు అక్కడ డప్పు కళాకారులు సందడి చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రాలు చేసుకోవచ్చనే తీర్పు రావడంతో మాదిగల్లో చైతన్యంతో పాటు అటు మాల సంఘాలు కూడా భారీ బహిరంగ సభలు పెడుతున్నారు. కొన్ని రోజుల క్రితమే నూజివీడులో కూడా మాల మహానాడు, అదేవిధంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కూడా ఈ నూజివీడులోనే మీటింగ్ జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో కూడా MRPS నాయకత్వంలో మాదిగ ప్రజాప్రతినిధులతో భారీ బహిరంగ సభ కూడా అక్కడ జరపడంతో దీనికి చాలా గుర్తింపు వచ్చింది అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఎస్సీ వర్గీకరణ సాధించుకునేందుకు మాదిగల్లో ఒక చైతన్యంతో పాటు మరింత ఉత్సాహం రిపోర్ట్ వచ్చింది. కృష్ణ మాదిగ రావడంతో కూడా నూజివీడు పరిసర గ్రామాలు కూడా అప్రమత్తమై ఈ మీటింగ్కి భారీ స్థాయిలో జనాలు రానున్నారు.